పోలీస్ కస్టడీకి మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ. ఎస్, ఇవాళ్టితో వంశీ రిమాండ్ ముగుస్తోంది. ముందు వర్చువల్ గా కోర్టులో హాజరుపరుస్తారు పోలీసులు. జీజీహెచ్ లో వైద్య పరీక్షల అనంతరం వంశీని ప్రశ్నించబోతున్నారు పోలీసులు. లాయర్ సమక్షంలోనే ఈ విచారణ జరగబోతోంది. లక్ష్మీపతి, శివరామకృష్ణ కలిపి వంశీని ప్రశ్నించే అవకాశం ఉంది. ప్రతినిధి వసంత్ సిద్ధంగా ఉన్నారు మరింత సమాచారం అందించడానికి. వసంత్, ఎన్ని గంటలకి విచారణ ప్రారంభం కాబోతోంది? రిమాండ్ కి తరలించిన అనంతరం ఈ రోజుతో ముగియబోతోంది కదా, సో కోర్టు ముందు హాజరుపరిచారా? ఏం జరగబోతుంది నెక్స్ట్?
సో ప్రస్తుతం జైలు నుంచే వల్లభనేని వంశీతో పాటు మిగతా నిందితులను కూడా వర్చువల్గా ఎస్సీ ఎస్టీ కేసుల ప్రత్యేక న్యాయస్థానంలో వర్చువల్గా ప్రవేశపెట్టారు. మరొక 5 రోజుల పాటు వీరికి సంబంధించినటువంటి రిమాండ్ను కోర్టు పొడిగించింది. ఇక కస్టడీకి సంబంధించి ఇప్పటికే జిల్లా జైలు నుంచి ఆయన్ను భారీ భద్రత నడుమున ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. అక్కడ వైద్య పరీక్షల అనంతరం అక్కడి నుంచి నేరుగా ఆయన కృష్ణలంక పోలీస్ స్టేషన్ లేదా కృష్ణలంక పిఎస్ లిమిట్స్ పరిధిలో ఏదో ఒక ప్రాంతంలో ఆయన్ను విచారించేటటువంటి అవకాశం అయితే ఉంది. ప్రధానంగా సత్యవర్ధన్కి సంబంధించి ఆ కిడ్నాప్ బెదిరింపులకు సంబంధించినటువంటి నమోదైన కేసులోనే వంశీకి సంబంధించి పోలీసులు కస్టడీకి కోరారు. ప్రశ్నావళి కూడా సిద్ధం చేసినట్టుగా తెలుస్తోంది. ప్రస్తుతం వంశీతో పాటుగా మరొక ఇద్దరు నిందితులు ఎవరైతే ఉన్నారో ఆరోపణలు ఎదుర్కొన్నటువంటి వారు వారిని విచారించబోతున్నారు. ఇప్పటికే ఏసీపీ దామోదర్ జిల్లా జైలుకు వచ్చారు. ఆయనతో కలిసి వల్లభనేని వంశీని తీసుకొని ప్రస్తుతం జీజీహెచ్ ఆసుపత్రికి అయితే వెళ్ళారు. అక్కడి నుంచి నేరుగా పిఎస్కి తీసుకెళ్తారు. అక్కడ విచారించేటటువంటి అవకాశం ఉంది. ఈరోజు ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు కూడా వల్లభనేని వంశీని విచారించబోతున్నారు. వంశీతో పాటు మరో ఇద్దరు నిందితులు కూడా. ప్రధానంగా విచారణ సందర్భంగా ఎవరైతే వంశీ తరపున న్యాయవాదులు ఉన్నారో వారు కలిసేందుకు అవకాశం ఎస్సీ ఎస్టీ కేసుల ప్రత్యేక న్యాయస్థానం ఇచ్చింది. మరోవైపు వంశీకి సంబంధించి ప్రధానంగా ఉదయం కస్టడీకి తీసుకునేటప్పుడు వైద్య పరీక్షలు చేయాలి, తిరిగి మళ్ళీ జైలుకి తరలించేటప్పుడు వైద్య పరీక్షలు చేయాలని సూచించినటువంటి నేపథ్యంలో అందుకు తగ్గట్లుగానే పోలీసులు కూడా ఏర్పాట్లు చేశారు. మొత్తం ఓవరాల్గా సత్యవర్ధన్కి సంబంధించినటువంటి కేసులో వంశీ పాత్ర ఉంది. వంశీ ప్రోద్బలంతో ఇదంతా జరిగింది. వంశీ తెర వెనక ఉండి ఇదంతా నడిపించారని ప్రధానంగా పోలీసులు ఆరోపిస్తున్నారు. వంశీ ఇదే అంశాన్ని కోర్టులో కూడా చెప్పినట్టుగా తెలుస్తోంది. అందులో భాగంగా వంశీ ఇచ్చినటువంటి అఫిడవిట్ ఆధారంగా కావచ్చు, పోలీసులకు ఏదైతే కంప్లైంట్ అందిందో ఈ కంప్లైంట్ ఆధారంగా కావచ్చు, ఈ రెండు కోణాల్లోనే మరిన్ని ఆధారాలను వంశీతో పాటు ఇద్దరు నిందితుల ఎదుట ప్రవేశపెట్టి విచారించేటటువంటి అవకాశం అయితే ఉంది. ఈరోజు ఉదయం నుంచి సాయంత్రం 5 గంటల వరకు కూడా జరుగుతుంది. మొత్తం 3 రోజుల పాటు వంశీకి సంబంధించినటువంటి కస్టడీకి సంబంధించి విచారణ అయితే కొనసాగేటటువంటి అవకాశం అయితే ఉంది. ఇప్పటికే ఎస్సీ ఎస్టీ కేసులో ప్రత్యేక న్యాయస్థానం వంశీ కస్టడీకి సంబంధించి అనుమతి అయితే ఇచ్చింది.
Right.